తర్వాత మనం ఏ విధంగా ఉండాల్సింది ఇక్కడ చెప్తూ ఉన్నారు. రోమా 12వ అధ్యాయము 2వ వచనం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపగా ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మౌట వలన రూపాంతరము చెందుడి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏమన్నారండి? లోక మర్యాదను అనుసరింపగా. లోకములో ఎన్నో ఎన్నో మర్యాదలు ఉన్నాయి, ఎన్నో ఎన్నో ఆచారాలు ఉన్నాయి, ఎన్నో ఎన్నో కట్టుబడులు ఉన్నాయి. అవన్నీ కాదు, దేవునికి పనికిరావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ యొక్క లోకంలో ఉన్నాయని చెప్పాలంటే ఇప్పుడు చాలా టైం చాలదు, కాబట్టి మీకు తెలుసు అన్నీ కూడా. దేవునికి స్తోత్రం. ఈ లోక మర్యాద అనవసరం. తర్వాత లోక మర్యాదను అనుసరింపగా ఉత్తమమును, దేవునికి ఏది ఉత్తమమైనదో అది మనం ఎన్నుకోవాలి. తర్వాత దేవునికి ఏది అనుకూలమైందో అది అనుకూలంగా మనం చేయాలి. తర్వాత సంపూర్ణమై ఉన్నది ఏదో మనం గ్రహించి ఆయన చిత్తమేదో మనం గ్రహించగలగాలి. ప్రియులారా, గ్రహించి ఏం చేయాలి? రూపాంతరం చెందాలి. రూపాంతరం అంటే ఇదివరకు ఒకసారి చెప్పాను. రూపాంతరం అంటే ఏంటంటే ఉదాహరణకి చెప్దాం. మరి గొంగళి పురుగు ఉంటాయండి. ఏమ్మా చూసారా గొంగళి పురుగులు? గొంగళి పురుగులు అండి ఎక్కువగా ములగ చెట్ల మీద ఉంటాయి ఎక్కువగా, అవునా కాదా? తెలియదు గొంగళి పురుగులు తెలియదు మీకు? మీరు ఎక్కడి నుంచి వచ్చారా? అడవిలో నుంచి వచ్చారా? మన దేవురండి ఏ ఊరు? అడవిలో ఊరా? చెప్పరా? తెలుసు కదా గొంగళి పురుగు. గొంగళి పురుగుని ఎవడో పట్టుకోడు, దాన్ని అసహించుకుంటారు. అవునా అండి? అసహించుకుంటారు కదా. ఉంటే నిప్పుతారన్నా కాలుతారు, లేకపోతే కొట్టనన్నా కొడతారు, దాన్ని ఏదో చేస్తారు గొంగళి పురుగుని. దానికి దశలు ఉంటాయి, దశలు. దాని గొంగళి పురుగు దశలు మార్చుకొని సీతాకోక చిలుకగా మార్చబడుతుంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. సీతాకోక చిలుకగా మార్చబడినప్పుడు మనం దాన్ని పట్టుకోవడానికి పరిగెత్తుతాం. అవునా అండి? సీతాకోక చిలుక పట్టుకొని పరిగెత్తారా? నేను చిన్నప్పుడు పరిగెత్తా. ఏండి పరిగెత్తారా? ఏమ్మా పరిగెత్తారా మీరు? ఎందుకని? అది అందంగా తయారవుద్ది.
దాని ఆకారం చక్కగా, రూపు చక్కగా ఉంటుంది, రంగురంగులుగా. ఏమో పరిగెత్తా పట్టుకోవడానికి పరిగెత్తాం. అట్లాగే రూపాంతరం ఏ విధంగా అయితే గొంగళి పరుగు సీతాకోక చిలుకగా రూపాంతరం చెందిందో, అదే విధంగా ప్రియులారా మనం ఏ విధంగా చెందాలి? దేవునికి ఇష్టమైన రీతిలో మనము మనసు మార్పు చెంది రూపాంతరం చెందాలి ప్రియులారా. అప్పుడు దేవునికి ఇష్టం, పరిగెత్తుకొస్తాడు మన దగ్గరికి. అర్థమైందా? రూపాంతరం గొంగడి పురుగు రూపాంతరము చెందగా సీతకు చిలుకకు తయారైనప్పుడు ఏ విధంగా మనం పరిగెత్తి పట్టుకుంటామో, అదేవిధంగా రూపాంతరం చెంది మనం మారు మనసు పొందుతామో, అప్పుడు దేవుడు మనల్ని పట్టుకునే పరిగెత్తుకొస్తాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇది మర్మం.